హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి టీచర్ వీడియోస్ పెట్టట్లేదు అని అనుకుంటున్నారా అందరూ? ఏంటంటే నేను ఇంతకుముందు నేను వీడియోస్ అన్నీ రెగ్యులర్గా పెట్టాలేమో అని అనుకున్నాను అనమాట, నాకు తెలీదు కాబట్టి. కానీ వీక్లీ వన్స్ పెడితే సరిపోతుందని నాకు కొంతమంది చెప్పారనమాట. సో ఇంక అప్పటి నుంచి అరే నేను డైలీ చాలా కష్టపడి, అంటే నాకు అంటే టైం లేకున్నా కూడా నిద్రను కూడా వదిలేసి చాలా కష్టపడి డైలీ వీడియోస్ చేస్తున్నాను అనమాట. నాకు ఇంక ఇట్లా తెలిసినప్పటి నుంచి ఇప్పుడు మనం చేసుకుంటూ పోతే ఎవరైనా ఒకరు చెప్పేసరికి ఇంకా మళ్ళీ ఇంకా అరే డైలీ పెట్టొద్దేమో కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా సర్లే ఆల్టర్నేట్ డేస్గా పెడదాం, ఒకరోజు షూట్ చేద్దాం ఒకరోజు పెడదాము అని అట్లా డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకే ఇప్పటి నుంచి నా వీడియోస్ అన్నీ ఆల్టర్నేట్ డేస్లో వస్తాయి. సో చాలామంది నా కోసం లైవ్లో కానీ వీడియో దగ్గర కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో ఏముందో చూపించండి అని అన్నారు అనమాట. నేను మీ అందరి కోసం నేను అందుకే ఫుల్ తెలుగులో చెప్తున్నాను అనమాట. నా నేను యాక్చువల్గా ఎప్పుడు ఎక్కువ బయటకు వెళ్ళేటప్పుడు ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తాను అనమాట. అంటే ఒక ఒక కొంచెము షాపింగ్ మాల్స్కి అలా ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇదే తీసుకెళ్తాను. నార్మల్గా మార్కెట్కి ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇది తీసుకెళ్తాను అనమాట. తర్వాత నా దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ నేను కలెక్షన్ చూపిస్తాను మీకు అందరికీ. ఇప్పుడైతే నేను నేను వాడే దానిలో ఏమున్నాయి అని చెప్పేసి మీరు అడుగుతున్నారు కదా, సో నేను అవి చూపించడానికి మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నా హ్యాండ్ బ్యాగ్లో ఏమి ఉండవు అనమాట. సింపుల్గా ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో ఏముంటాయో మీకు తెలుసు కదా, మనకంటే ఎక్కువ వాళ్ళ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. అయినా సరే నా హ్యాండ్ బ్యాగ్లో నేను ఎక్కువ ఏవి క్యారీ చేయను అనమాట. యాక్చువల్ మేము బయటకు వెళ్ళినప్పుడు మా హస్బెండ్ అసలు పర్స్ తనకు నచ్చదు అనమాట, పర్స్ క్యారీ చేయరు. సో తనవన్నీ నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటాయి, మా తనిష్కవి కూడా ఉంటాయి అనమాట. ఇవి పెట్టుకోవడానికే నార్మల్గా అయితే. ఇప్పుడు ఏమున్నాయో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. సో ఇదనమాట నా హ్యాండ్ బ్యాగ్. ఇట్లా ఫోర్ జిప్స్ ఉంటాయి, పర్సనల్ జిప్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ మెయిన్ గాక్స్ గ్లాసెస్ ఉంటాయి అనమాట నావి. ఇవి ఇవి నా గ్లాసెస్, ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇవి నావి, లెన్స్ కట్లో తీసుకున్నాను అనమాట ఇవి. ఇంకా నేను తీసుకుంటే ఊరుకుంటారా, ఇంకా మా పాప కూడా నేను కూడా తీసుకుంటాను అని చెప్పేసి తను కూడా తీసుకుంది అనమాట. చూపిస్తాను. నా హ్యాండ్ బ్యాగ్లో సగం ఇవే, సగం బరువు ఉంటాయి గ్లాసెసే. మా తనిష్కవి లెన్స్ కార్ట్లోనే తీసుకుంది. ఆ రోజు ఆఫర్ కింద తీసుకున్నాను అనమాట నేను. సో ఇంకా తినకు ఫ థౌజండ్ రూపీస్కి వచ్చింది, ఇది డిస్కౌంట్లో వచ్చింది అనమాట. నెక్స్ట్ అన్ని బిల్స్ బిల్స్ అన్నీ నేను ఇలానే పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఏ టైంలో ఏం అడుగుతారో కూడా తెలియదు మా హస్బెండ్. ట్యాక్స్ కోసము, ట్యాక్స్ ఫిల్ చేయడానికి దానికి అడుగుతూ ఉంటాడు కదా. సో అందుకే బిల్స్ అన్నీ నేను జాగ్రత్తగా ఇట్లే పెట్టుకుంటాను. మంత్లీ వన్స్ అన్ని బిల్స్ కలిపి ఒక దగ్గర పెడతాను అనమాట. ప్రింట్ పోతాయి కదా, ప్రింట్ పోయేంత వరకు పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ ఒక పెన్, పెన్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట. ఎక్కడ ఏం యూజ్ అవుతుందో తెలియదు కాబట్టి పెన్ పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ మెయిన్ అమ్మాయిలకి ఇష్టమైన లిప్స్టిక్. నేను నార్మల్గా నేను మేకప్ అలాంటివి ఏమీ వాడాను అనమాట. ఎప్పుడైనా బయటకు వెళ్ళేది అట్లా ఉంటే లైనర్ పెట్టుకుంటాను. లిప్స్టిక్ మాత్రం డైలీ ఖచ్చితంగా పెట్టుకుంటాను అనమాట. ఇది జూడియోలో తీసుకున్నాను అనమాట ఈ లిప్స్టిక్. లిప్స్టిక్ ఖచ్చితంగా ఉంటుంది నా హ్యాండ్ బ్యాగ్లో. కోంబు అలాంటివి ఏమి ఉండవు. నెక్స్ట్ కార్డ్స్, కార్డ్ ఉంటాయి, కార్డ్స్ ఖచ్చితంగా ఉంటాయి. నెక్స్ట్ ఇదేమో మా తనిష్క్ గేమ్ ఆడడానికి గేమ్ కార్డ్. ఇంకా ఇక్కడ గేమ్స్కి ఎక్కడికి వెళ్ళినా, ఏ మాల్కి వెళ్ళినా, థ్రిల్ సిటీ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా గేమ్ కార్డ్ సపరేట్ ఉంటుంది. మళ్ళీ దీనికి రీఛార్జ్ వేరే. ఇక మా ఇంటి దగ్గర మాల్ ఉంటుంది అనమాట, దానికి గేమ్ కార్డ్ అనమాట. దీన్ని రీఛార్జ్ చేయించుకొని మనం ఆడుకోవచ్చు అనమాట. అన్ని గేమ్స్ ఆడాలంటే ఒక టూ థౌజండ్ అయినా రీఛార్జ్ చేయించాలి. థ్రిల్ సిటీ అయినా సరే కూడా అంతే, గేమ్ కార్డ్ అనమాట ఇది. నెక్స్ట్ అందరు హ్యాండ్ బ్యాగ్లో ఉండేది మెయిన్ మనీతో పాటు ఆధార్స్, ఆధార్ కార్డులు. ఇవన్నీ మా ఆధార్ కార్డులు. ఆధార్ కూడా మేము ఇంకా ఖచ్చితంగా క్యారీ చేస్తామన్నమాట. ఏ టైంలో ఏం ఎక్కడ యూజ్ అవుతుందో తెలియదు కాబట్టి ఆధార్లు ఖచ్చితంగా ఉంటాయి, మనీ ఖచ్చితంగా ఉంటుంది, లిప్స్టిక్ ఖచ్చితంగా ఉంటుంది హ్యాండ్ బ్యాగ్లో. నెక్స్ట్ నేను మా తనిష్కాకి ఖచ్చితంగా అంటే ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నేను ఫీవర్ అనమాట, ఫీవర్ ట్యాబ్లెట్స్. తను ఫైవ్ ఇయర్స్ దాటింది కాబట్టి నేను ఇప్పుడేం సిరప్స్ వేయను. మా డాక్టర్ అంటే తనిష్కాకి నేను చూపించే డాక్టర్ ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేశారు కాబట్టి ఈ ట్యాబ్లెట్ వాటర్లో కరిగించి వేస్తాను అనమాట. సో ఖచ్చితంగా ఫీవర్ ట్యాబ్లెట్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటాను. నార్మల్గా అయితే నేను చెస్ట్ అండ్ కోల్డ్ వాడుతుంటాను తనిష్కాకి, కోల్డ్కి కానీ మన ఫీవర్కి కానీ చెస్ట్ అండ్ కోల్డ్ వాడుతూ ఉంటాను. అది రెండింటికి యూజ్ అవుతుంది అనమాట. కొంచెం పెయిన్స్ ఉన్న, కాఫ్ కోల్డ్, నీరసంగా ఉన్న చెస్ట్ అండ్ కోల్డ్ ఎక్కువ వాడతాను. ఎప్పుడైనా ఫీవర్ ఉంటే మాత్రం ఇవి వాడతాను. ఎక్కువ ఎక్కువ ఫీవర్ ఉంటే మాత్రం ఈ ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా తనిష్క ట్యాబ్లెట్స్, డోలో ట్యాబ్లెట్ మాకు తనిష్కకి ఇది ఖచ్చితంగా ఉంటుంది అనమాట మేము ఎక్కడికి వెళ్ళినా కూడా. నెక్స్ట్ ఇది ప్రిమోల్ట్ అనమాట. ఇది నా కోసం యూజ్ చేసుకున్న, నా కోసం నేను పెట్టుకున్నాను అనమాట. Next photos, passport size photos. ఇవి కూడా ఏ టైంలో ఏం అవసరం వస్తాయో తెలియదు కాబట్టి మా ముగ్గురు కలిపి నా దగ్గరనే ఉంటాయి. అందుకే ఇంత బండల్ బండల్ ఉంది. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. అంటే ఏది అడిగినా టక్క టక్క ఇయ్యడానికని ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏటీఎం కార్డ్స్ ఇవన్నీ. నెక్స్ట్ ఎక్స్ట్రా కీస్, ఎక్స్ట్రా కీస్ ఇంటివి అంతే. నా ఈ హ్యాండ్ బ్యాగ్లో మాత్రం అంతే ఉంటాయి అనమాట. దీనిలో ఒక చిన్న వాటర్ బాటిల్ కూడా పడుతుంది అనమాట. నేను బయటకు వెళ్ళినప్పుడు ఆ వాటర్ బాటిల్, కర్చీప్ కర్చీప్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇంతే అనమాట. నా హ్యాండ్ బ్యాగ్లో ఏముండదు. నేను నార్మల్గా లోకల్లో తిరిగేటప్పుడు చిన్నగా ఇది తీసుకొని వెళ్తాను అనమాట. దీనిలో నెక్స్ట్ ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్ అనమాట. నేను ఇక్కడ దగ్గర డిస్టెన్స్కి కానీ మార్కెట్కి, స్కూల్ దగ్గర ఏమైనా అవసరం ఉంటే అలాంటప్పుడు ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్ యూజ్ చేస్తాను అనమాట. ఇది నేను ఏఎంబి మాల్ తెలుసు కదా, మహేష్ బాబుది అంటారు కదా, ఏఎంబి థియేటర్స్ అంటారు కదా, శరత్ సిటీ మాల్, దానిలో తీసుకున్నాను అనమాట. ఇది ఇంతకుముందు హ్యాండ్ బ్యాగ్ నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. దీనిలో అయితే మనీ అనమాట. మొన్ననే డ్రా చేశాను అనమాట. యాక్చువల్గా నేను మనీ ఎట్లా డ్రా చేస్తానంటే, నేను మంత్లీ వన్స్ నేను ఎలా డ్రా చేస్తాను అంటే మంత్లీ వన్స్ డ్రా చేస్తాను అనమాట. అంటే ఫస్ట్కు అలా ఆ మంత్కి సరిపోయేంత అంటే కొంత అమౌంట్ అని ఇంత అనుకుంటాను అనమాట. అంతే అమౌంట్ డ్రా చేస్తాను అనమాట. ఆ మంత్ అంతా అదే యూజ్ చేస్తాను అనమాట. ఒకవేళ అయిపోయినా కూడా మళ్ళీ డ్రా చేయను అనమాట. అంటే నార్మల్గా గూగుల్ పే, ఫోన్పేనే యూజ్ చేస్తాను. సేఫ్ సైడ్కి పెట్టుకుంటాను అనమాట. ఇన్ కేస్ ఇట్లే మా తనిష్క స్కూల్లో ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నా లేకపోతే ఏదైనా మనీకి సంబంధించి ఉన్నా వాళ్ళు ఫోన్పేలు గూగుల్ పేలు తీసుకోరు అనమాట, క్యాషే తీసుకుంటారు. మేడ్స్ కూడా కొంతమంది ఫోన్పేలు గూగుల్ పేలు తీసుకోరు కదా, మనం క్యాష్ ఇస్తామన్నమాట. సో అందుకే ఇట్లే ఏమైనా బయటకు వెళ్ళినప్పుడు అది వర్క్ చేయనప్పుడు యూజ్ కావడానికి అని చెప్పేసి నేను సేఫ్ సైడ్కి పెట్టుకుంటాను. నేను ఆల్మోస్ట్ చేంజ్ పెట్టుకోను. అంటే ఫైవ్ హండ్రెడ్ ఉందనుకో, ఫైవ్ హండ్రెడ్కి హండ్రెడ్స్ అట్లా చేంజ్ పెట్టుకోను అనమాట. ఒకవేళ వస్తే ఓకే, కానీ రాక నేను చేంజ్ అయితే అస్సలు పెట్టుకోను. చేంజ్ ఉంటే ఎక్కువ తొందరగా ఖర్చు అయిపోతుంది అని చెప్పేసి నేను క్యాషే పెట్టుకుంటాను అనమాట. క్యాష్ ఇది ఒకవేళ ఎక్కువ లాంగ్ వెళ్తే ఆ హ్యాండ్ బ్యాగ్కి షిఫ్ట్ అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏటీఎం. నెక్స్ట్ దీనిలో ఒక ఫోన్ పౌచ్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఇది నా ఫోన్ అనమాట పౌచ్. నెక్స్ట్ మనీయే ఇది కూడా. నెక్స్ట్ దీనిలో అన్నీ నేను అంటే ఇప్పుడు సపోజ్గా నేను ఇప్పుడు మొన్న వాల్యూ జోన్ వెళ్ళాను, దాని బిల్స్, డీమార్ట్కి వెళ్తా డీమార్ట్ బిల్స్, అంటే అవేమో అప్పుడప్పుడు షాపింగ్ చేసినవి, ఇవేమో పెద్ద పెద్ద బిల్స్ అనమాట, అవి కూడా పెట్టుకుంటాను అనమాట. ఇట్లే ఏ ఏ టైంలో ఏమేమి అవసరం వస్తాయో అని చెప్పేసి నా బ్యాగ్లో ఎక్కువ బిల్సే ఉంటాయన్నమాట. నేను ఎక్కువ అవే క్యారీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకంతే. నా ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్లో ఓన్లీ మనీ, ఏదైనా బిల్స్, ఫోన్ పెట్టుకొని ఇంకా వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఈ చిన్న ఇది టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది తీసేస్తే ఓన్లీ ఇలా చిన్నగా ఇది పెట్టుకుంటే ఇలా అనమాట. నేను లాంగ్ డిస్టెన్స్ ఎక్కడికైనా వెళ్తే ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్తాను అనమాట. ఎందుకంటే గాగుల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి నా హ్యాండ్ బ్యాగ్లో ఎక్కువ ఏముండవు. ఇంకా ఎక్కువ దూరం ట్రావెల్ చేస్తే అట్లా వెట్ వైప్స్ అవి కూడా పెట్టుకుంటాను అనమాట నేను. కర్చీఫ్ కూడా ఉంటుంది ఖచ్చితంగా.
ఇంతే నా హ్యాండ్ బ్యాగ్లో ఎక్కువ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఏముండవు. మర్చిపోయాను, ఎక్కడన్నా నేను ఇది లాంగ్ వెళ్ళినప్పుడు ట్రావెల్ చేస్తాను కదా, దీనిలో కెమెరా ఉంటుంది, ఛార్జర్ ఉంటుంది, ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటాను, ఇవన్నీ కూడా దీనిలోనే పెడతాను. హ్యాండ్ బ్యాగ్ చాలా బరువు అయిపోతుంది అనమాట నేను ఇవన్నీ పెట్టుకోవడం వల్ల. అట్లా నేను హ్యాండ్ బ్యాగ్ని మెయింటైన్ చేస్తాను. ఒకవేళ మీకు కావాలి అంటే నేను నెక్స్ట్ నా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ కూడా పెడతాను మీకు కావాలి అంటే. అంతే, నేను వీడియో ఇంకా ఎండ్ చేస్తున్నాను. Thank you, thank you so much. ఇంకా నాకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి ఖచ్చితంగా, ఓకేనా? Thank you, bye bye.